హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే జాకెట్ కటింగ్ చూపిస్తున్నాండి. చూడండి, జాకెట్ యొక్క నేను కొలతలతో జాకెట్ ఎట్లా కుట్టాలి అనేసి ఒక షార్ట్ పెట్టినండి. కొలతలు ఎట్లా తీసుకోవాలో చూపించిన, అవే కొలతలు నేను రాసుకున్నట్టు రాసుకున్న కొలతలతోని ఇప్పుడు కటింగ్ చేయడం చూపిస్తున్నాండి. జాకెట్ హైట్ వచ్చేసి పదిహేను వచ్చిందండి. అటు ఇటు ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కుట్లల్లోకి వదిలేసేయాలండి. ఇప్పుడు హైట్ అయిపోయింది. బ్లౌజ్ యొక్క హైట్ అయిపోయిన తర్వాత వెడల్పు అనేది ఈ విధంగా తీసుకోండి. వెడల్పు వచ్చేసి మొత్తము చెస్ట్ రౌండ్ వచ్చేసి ముప్పై వచ్చిందండి. ముప్పైలో నాలుగో భాగం తీసుకోవాలన్నట్టు. ఇదిగో ముప్పైలో నాలుగో భాగం ఏడు ఇంచులు వచ్చింది. ఏడు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలాగ మార్క్ చేసుకొని హైట్కి ముప్పైలో నాలుగో భాగము హైటు ఏడు ఇంచులు వచ్చింది. ఏడు ఇంచులకి పదిహేను ఇంచులకి మొత్తము ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలాగా డ్రా చేసుకోవాలండి. డబ్బా షేప్లో కూడా మీరు ఇంకో ఈ విధంగా నేను చూపిస్తున్నా చూడండి. స్కేల్ ఉంటే బెటర్ అండి, స్కేలు తెచ్చుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఖచ్చితంగా స్కేల్ తెచ్చుకోవాలి. స్కేల్తో అయితే ఇంకా బాగా నీట్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా హైట్కి విడ్త్కి మెయిన్ మనకు కావాల్సింది హైట్ వచ్చేసింది, విడ్త్ వచ్చేసిందండి. హైటు ఎంత పదిహేను ఇంచులు వచ్చింది, విడ్త్ వచ్చేసి ముప్పై బై నాలుగో భాగం వచ్చింది అన్నట్టు. ముప్పై ముప్పైన్నరలో నాలుగో భాగాన్ని ఎంత వస్తే అంత ఈ విధంగా పెట్టుకొని హైటు విడ్త్కి ఒక డబ్బా కొట్టినండి. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా వినండి. ఇక్కడ నెక్ వచ్చేసి రెండు ఇంచులు పెట్టుకోవాలండి. రెండు ఇంచులు ఇప్పుడు రెండు ఇంచుల నెక్ పెట్టిన, మూడు ఇంచులు షోల్డర్ పెడుతున్నా చూడండి. మీకు స్క్రోల్ చేస్తే కూడా మీకు మంచిగా కనిపిస్తుంది అనేసి నేను ఇట్లా టైప్ చేసి కూడా మీకు చెప్పడం జరుగుతుందండి. వాయిస్తో కాకుండా కూడా మీకు ఇక్కడ నోట్ చేసి కూడా నేను చూపిస్తున్నా. మొత్తం వచ్చేసి ఐదు ఇంచులు ఉందండి. షోల్డర్ మొత్తం ఎంత ఉంది, shoulder three inches, neck two inches, మొత్తం వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఉందన్నట్టు. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ వచ్చినప్పుడు చంక ఎంత పెడతారంటే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోండి. వాళ్ళ పర్సనాలిటీని బట్టి చంకను పెట్టుకోవాలండి. వాళ్ళు వెయిట్గా ఉన్నారా బక్కగా ఉన్నారా, వాళ్ళ యొక్క ముప్పై సైజుకి అయితే ముప్పై బిలో వాళ్ళకి ఫైవ్ పెట్టండి చంక, ముప్పై ప్లస్ వాళ్ళకైతే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టండి. ఇక్కడ కూడా ఫైవ్ ఇంచెస్ ఉండాలన్నట్టు. పైన ఫైవ్ ఇంచెస్, ఇక్కడ పైన చూడండి ఫైవ్ ఉంది, కింద కూడా ఎగ్జాక్ట్గా ఫైవ్ ఉండాలండి. ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ లేకుండా రెండు ఈ విధంగా పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలన్నట్టు. చూడండి, నేను చాలా నిదానంగా చెప్తున్నాండి. ఇంత నిదానంగా చెప్తున్నా కాబట్టి మీరు మంచిగా క్లారిటీగా వినండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్ యొక్క విడ్త్ వచ్చేసి చూడండి ఫోర్ పెట్టిన, ఈమెకు ఫోర్ అండ్ హాఫ్ పెట్టినండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రెండున్నర పెడుతున్నాండి. రెండున్నర పైన రెండు పెట్టినా కదా, కింద వచ్చేసి రెండున్నర. ఈమెకు రెండున్నర సరిపోతుందండి. బాడీని బట్టి ఇది పెంచుకోవడము అట్లా చేయాలన్నట్టు. కొంచెం డీప్ జాలు కాబట్టి ఈమెకి రెండున్నర పెట్టిన, ముప్పై ఇంచుల వాళ్ళకి రెండున్నర డీప్ మస్తు అండి, సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచుతో నెక్ రౌండ్ని చక్కగా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత వన్ బై ఫోర్త్ ఒకటి బావు ఇంచుతోని చంక రౌండ్ చేసుకోవాలండి. ఒకటి పావు ఇంచు, ఒకటిన్నర పెట్టట్లేనండి నేను. ఇట్లా మధ్యలో ఒక రెండు పైనుంచి ఒక రెండు ఇంచులకి ఒక మార్క్ చేసి ఈ విధంగా ఈ మూడు డాట్స్ కలుపుతూ రౌండ్ గీయాలన్నట్టు. చూడండి, ఇది ఈ లాస్ట్, ఈ మధ్యలోది, ఇక్కడ గీతకి ఇక్కడ గీతకి కలవకుండా నేను చక్కగా చంక రౌండ్ అనేది గీసినండి. చంక రౌండ్ గీయడంలో చాలా స్కిల్స్ ఉపయోగించాలండి. చాలా ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఖర్చు వచ్చేసి ఒక రెండు ఇంచులు ఖర్చుకు పెడుతున్నాం. నేను చాలా క్లారిటీగా నిదానంగా చెప్తున్నాండి, అర్థం చేసుకోండి. చక్కగా ఈ వీడియో చూస్తూ కూడా ముప్పై సైజు బ్లౌజ్ని కటింగ్ కూడా చేయండి. హండ్రెడ్ పర్సెంట్గా మంచిగా కుదిరిపోతుంది అన్నట్టు. ఎవరైనా ముప్పై విడుతూ ఉంటే ఇదే వీడియో చూసుకుంటూ ఇదే మెజర్మెంట్స్తోని కటింగ్ చేయండి, ఖచ్చితంగా వస్తుందండి. ఇంకా కటింగ్ చేయడమే, ఇంకేం ఉండదండి. ఇదిగో చూడండి, కత్తెర అయితే షార్ప్ ఉండాలన్నట్టు. షార్ప్ ఉన్న కత్తెరతో చేస్తే మంచిగా మాస్టర్ కటింగ్ మంచిగా వస్తుంది అన్నట్టు. అంటే నీట్గా రావాలి కటింగు, గరుకులు గరుకులుగా అట్లా రావద్దు, చాలా నీట్గా రావాలన్నట్టు. ఇదిగో చూడండి, నా కటింగ్ అయితే చాలా నీట్నెస్ ఉంటుందండి. నేను మంచిగా నీట్నెస్ ఫాలో అవుతా. ఎందుకంటే మనం కటింగ్ నీట్గా చేస్తేనే, స్టిచ్చింగ్ కటింగ్ నీట్గా చేస్తేనే ఫినిషింగ్ లాస్ట్గా వచ్చేసి చాలా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. మనం దేంట్లో మిస్టేక్ చేసినా కూడా మిస్టేక్స్ అయిపోతూ ఉంటాయి. ఇదిగో బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అండి. బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే హ్యాండ్స్. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ లాస్ట్ వరకు వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి. లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇదిగో ఇంత క్లారిటీగా బ్లౌజ్ వీడియో నేను చాలా రిస్క్తో ఇంత క్లారిటీగా వీడియో చేసినండి. ఇక్కడ వచ్చేసి నెక్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ యొక్క హైట్ తీసుకోండి. హ్యాండ్స్ హైట్ వాళ్ళకి ఎంత కావాలో అంత తీసుకోండి. ఇక్కడనైతే మలిచి కుట్టుకోవడానికి one and half inch one and half inch అట్లా తీసుకోండి. నెక్స్ట్ ఈమె యొక్క పైన కూడా ఖర్చుల్లోకి మొత్తం వచ్చేసి ఎంత ఉందంటే నైన్ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ నైన్ అండ్ హాఫ్ వస్తే పక్కన కూడా అవుట్ అవుట్ మనకు ఆపోజిట్ సైడ్ కూడా నైన్ అండ్ హాఫ్ పెట్టుకొని ఇట్లా ఒక డబ్బా షేప్ గీసుకోవాలండి. డబ్బా షేప్ గీసిన తర్వాత కిందికి ఒక రెండున్నర ఇంచులు, అందరికీ రెండున్నర ఇంచులే ఏం రాదండి. ఈమెకు ఈ ముప్పై సైజ్ బ్లౌజ్కి గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క సైజు కటింగ్లో ఒక్కొక్క హాఫ్ ఇంచులలో అట్లా తేడాలు చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఈమెకు ముప్పై సైజ్ బ్లౌజ్కి అయితే రెండున్నర ఇంచులు తీసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇదైతే మలిచి కుట్టుకోవడానికండి. హ్యాండ్ యొక్క లూజు ఇక్కడ తీసుకోండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత తీసుకోండి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ చంక లూజు ఈ విధంగా కొలుచుకోండి. చంక లూజు ఎంత వచ్చిందో అంత చంక లూజ్ తీసుకోవాలండి. ఇదిగో చూడండి, ఇక్కడ చంక లూజు ఎట్లా వచ్చింది మనం కొలుచుకోవాలి. ఈమెకైతే సెవెన్ వచ్చింది. ఇక్కడ కూడా సెవెన్ పెట్టుకోవాలన్నట్టు. ఇక్కడ కూడా సెవెన్ మార్క్, ఇక్కడ ఎంత వచ్చిందో కొలుచుకొని మనము హ్యాండ్కి బ్యాక్ సైడ్ చంక ఎంత వచ్చిందో కొలుచుకొని అంతే చంకని మనము హ్యాండ్కి మార్క్ చేసుకోవాలండి. దీంట్లో మీరు కొలవడంలో మంచిగా కొలవాలండి. మంచిగా కొలిచి హ్యాండ్ని మార్క్ చేసుకుంటే ముడతలు కానీ ఎటువంటి మిస్టేక్స్ కానీ రాకుండా ఉంటాయి అన్నట్టు చక్కగా బ్లౌజ్ కుదిరిపోతుంది. వెనకాల సైడు ముడతలు వస్తూ ఉంటాయండి చాలామందికి. ఏమైతే ఈ బ్లౌజు చక్కగా కుట్టుకున్న తర్వాత కూడా వేసుకున్న వీడియో కూడా వీలైతే చూపిస్తానండి. ఆమె నాకు వీడియో ఇస్తే చూపించగలుగుతా, లేకపోతే నేను చూపించలేను. ఇదిగో హ్యాండ్ చంక లూజ్కి హ్యాండ్ లూజ్కి ఒక స్ట్రైట్ లైన్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ విధంగా ఒక హ్యాండ్ హ్యాండ్ పెట్టే స్కేల్ ఉంటుంది కదండి, ఆ స్కేల్తోని ఈ విధంగా గీసుకున్న సరిపోతుంది. ఇంకా నేను షార్ట్ కూడా తీసినండి. షార్ట్ హ్యాండ్ మార్కింగ్ ఎట్లా చేసుకోవాలి, స్కేల్ లేనప్పుడు ఇట్లా మూడు ఇంచులు పెట్టుకోండి, ఇక్కడ ఒక వన్ ఇంచు పెట్టుకోండి. ఈ మూడు ఇంచులకి ఇక్కడ మూడు ఇంచులకి లాస్ట్ చంక లూజ్కి ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచుకి ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఈ హాఫ్ ఇంచుని ఈ విధంగా కలుపుకున్నా కూడా హ్యాండ్ లూజ్ అనేది చాలా చక్కగా నీట్గా వస్తుందండి. ఎటువంటి పొర ఈ విధంగా చక్కగా చంక ఈ విధంగా హ్యాండ్ అయితే మార్క్ చేసుకోవాలండి. ఇట్లా మార్క్ చేసుకుంటే ఎటువంటి ముడతలు అనేవి అస్సలు రావండి. ఇక్కడ లాస్ట్కి ఇప్పుడు కరువు తీయాలన్నట్టు ఇదిగో చూడండి, ఇక్కడ నీట్గా కరువు తీస్తూ కటింగ్ చేసేటప్పుడు కూడా మంచిగా కటింగ్ చేయాలి. మార్కింగ్ కనిపించే విధంగా కటింగ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే కటింగ్ చేయి ఇట్లా చేసుకోవాలండి. మార్కింగ్ కనిపించే విధంగా చక్కగా నీట్గా కటింగ్ చేసుకొని ఓపెన్స్ ఉన్న వైపు కూడా ఈ విధంగా మనము ఎక్కడ వరకు అయితే లూజ్ పెట్టినామో అక్కడ ఒక చిన్న టక్ ఇచ్చుకోండి. హ్యాండ్ అయితే ఈ విధంగా ఏం చేస్తారంటే కటింగ్ చేసేసుకొని ఓపెన్ చేయండి. ఇంకా ఇంత ఖర్చు చాలు అనుకుంటే ఓకేనండి, ఇంకా చాలదు అంటే మాత్రం ఖర్చు సరిపోతుంది, అవసరం లేదు. దీనికి అతుకులు కూడా పడవు, ముప్పై సైజు కాబట్టి ఈమె అతుకులు ఏం పడలేదండి. హ్యాండ్స్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ షేప్ తీసుకోవాలండి. ఫ్రంట్ షేప్ తీసుకునేటప్పుడు చూడండి, ఎప్పుడైనా సరే ఫ్రంట్ షేపు ఈ విధంగా తీసుకోవాలి. ఇదిగో చూడండి, నేను ఎట్లా చూపిస్తున్నా, ఓపెన్స్ ఉన్న వైపు చంక రావాలి. నేను పదే పదే చాలా స్పష్టంగా క్లారిటీగా మీకు చెప్తున్నానండి. ఓపెన్స్ ఉన్న వైపు చంక వచ్చే రెండు రెండు ఇంచులు ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇది నడుం బెల్ట్కు ఉపయోగపడుతుందండి. నడుం బెల్ట్ వేయడానికి ఎక్కడెక్కడనో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇగో ఇక్కడ నేనైతే రాసి కూడా చూపించిన, ఓపెన్స్ వైపు చంక వేయాలి అనేసి రాసి కూడా చూపించిన. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఉన్నది ఉన్నట్టుగా బ్యాక్ పార్ట్ని ఇట్లా మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసిన తర్వాత ఈ పీస్ని తీసేసుకోవాలి. ఇట్లా మార్క్ చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాతకి ఇలా డ్రా చేసి తీసిన తర్వాతకి ఇంకా ఇప్పుడు చూడండి, ఇప్పుడు బాగా గమనించండి. ఇక్కడ ఖర్చు అండి, రెండు ఇంచులు ఖర్చుకు అని చెప్పినాం కదా, మనం ఖర్చుని అసలు ఉపయోగించొద్దు అన్నట్టు. ఖర్చు ఉపయోగించకుండా చంక లోతు తీయాలి. చంక లోతు ఒక హాఫ్ ఇంచుతోని ఈ విధంగా చక్కగా చంక లోతు అనేది మంచిగా తీసుకోండి. చూడండి నేను ఏ విధంగా తీస్తున్నానో ఆ విధంగా పై వరకు లైట్గా లైట్ లైట్గా, ఇక్కడనైతే కొంచెం ఎక్కువ రావాలి, ఇంకా పైకి పోతామంటే సన్న సన్నంగా రావాలండి. చూడండి ఈ విధంగా చంక యొక్క లోతును తీయండి. ఇట్లా చంక లోతు తీసిన తర్వాత ఈ విధంగా చంక లోతు తీయడం కూడా మంచిగా ప్రాక్టీస్ చేయండి. ఇదిగో చూడండి నేను ఎట్లా తీసినో షేప్ అయితే రావాలండి, చక్కగా రౌండ్ షేప్ రావాలన్నట్టు. నెక్స్ట్ ఫ్రంట్ వైపు వచ్చేసి ఒక ఆరు ఇంచులు పెట్టుకోండి. ఫ్రంట్ వైపు ఆరు ఇంచులు పెట్టుకోండి. తర్వాత కుట్టేటప్పుడు సైజ్ బ్లౌజ్తో కొలిసి అప్పుడు ఒక హాఫ్ ఇంచు అటు ఇటు తీయాలనుకుంటే తీయొచ్చండి. దాదాపు ఈ ముప్పై సైజ్ బ్లౌజ్కి ఆరు ఇంచులు, ఈమెకు పెట్టిన పదిహేను డీప్కి ఆరు ఇంచుల ఫ్రంట్ అయితే సరిపోతుందండి. ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఇవి, కరెక్ట్ కొలతలు అన్నట్టు ఇవి. ఇంకా ఇంత చక్కగా చెప్తున్నా అండి నేను. ఇదిగో హాఫ్ ఇంచుతోని చక్కగా రౌండ్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచుతోని ఆరున్నర తీసుకున్నా అండి నేను. ఆరున్నర ఫ్రంట్ తీసుకొని చక్కగా హాఫ్ ఇంచుతోని మార్క్ చేసుకొని, ఇదిగో స్కేల్ ఉంటుంది కదా, స్కేల్తో తీసుకున్నా ఏం లేదు, మీకు చేత్తో ప్రాక్టీస్ ఉంటే చేతి, వీళ్ళకైతే స్కేల్తో జస్ట్ చూపిస్తున్నాండి. వీళ్ళు న్యూ మెంబర్స్, కొత్త వాళ్ళు కాబట్టి వీళ్ళకు స్కేల్తో డ్రా చేయడం కూడా వీళ్ళకు తెలియదు అన్నట్టు చూపిస్తా ఉన్నట్టు. ఈ విధంగా కొంచెం ఇప్పుడు మనం అసలు మార్కింగ్కి ఒక ఒక్క పాయింట్ అట్లా పక్కకు జరుపుకొని, అంటే ఫ్రీగా ఉండడానికండి, ఇది ఫ్రీగా ఉండడానికి అట్లా ఒక్క పాయింట్ అంతే, ఎక్కువ ఏం కాదు, ఒక్క పాయింట్. ఇక్కడ సైడ్ వచ్చేసి ఈమెది ముప్పై సైజు కాబట్టి రెండున్నర ఇంచులు, ఇక్కడ రెండున్నర ఇంచులతోని ఈ విధంగా మార్క్ చేయండి. కొలతలతో బ్లౌజ్ కుట్టేటప్పుడు కొలతలు తీసుకుంటారు కదండి, ఈ విధంగానే నేను చూపిస్తున్నట్టుగానే ఈ వీడియో చూస్తూ బ్లౌజ్ కటింగ్ చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ కుదురుద్ది. ఇక్కడ హాఫ్ ఇంచు డౌన్ తీసుకోవాలన్నట్టు, అంటే చెస్ట్ మంచిగా కూర్చుంటుందండి, పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదురుతుంది అన్నట్టు. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ పార్ట్ ఇదిగో ఇట్లా డాట్స్ కూడా కంప్లీట్ అయిపోతున్నాయండి. ఇక్కడనే ఇలా డాట్స్ వేయాలన్నట్టు. ఇక్కడ చూసినట్లయితే ఈ త్రి ఈ త్రిభుజాకారంలో సేమ్ రావాలి, రెండు రెండు రెండా రెండున్నర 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 అట్లా. ఈమెకి ఎంత వచ్చిందంటే టూ వచ్చిందండి. వే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండున్నర వస్తుంది, ఈమె వెయిట్ తక్కువ ఉంది కాబట్టి ఈమెకు రెండున్నర వచ్చింది. వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువనే వస్తుంది, పావుదొక్క మూడు అట్లా వస్తుంది అన్నట్టు. రెండున్నర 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 వచ్చింది ఈమెకి. ఈ విధంగా అన్ని వైపులా రెండు వచ్చినాయిలే రెండున్నర వచ్చినాయిలే, కానీ మూడు వైపులా సేమ్ రావాలన్నట్టు, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ రావద్దు. వచ్చిన తర్వాత ఫైనల్గా అయితే ఫ్రంట్ను కూడా చక్కగా కటింగ్ చేయండి. ఇదిగో చూడండి, ఫ్రంట్ సైడ్ అయితే అస్సలు లోపలికి తీయొద్దండి, చంక సైడు కొంచెం లోపలికి తీసినా ఏంలే, మార్కింగ్ మీద నుంచి తీసినా ఏంలే, కానీ ఫ్రంట్ సైడ్ అయితే అస్సలు ఎక్కువ తీయొద్దు. ఇంకో ఇక్కడ చంక సైడ్ కొంచెం ఇట్లా రౌండ్ షేప్ మంచిగా చక్కగా వచ్చేటట్టు తీసుకున్నా ఏంలే కానీ ఫ్రంట్ సైడ్ తీసుకుంటే గల్ల పాసుకుపోయి భుజాలు జారిపోతాయండి. అసలు భుజాలు అనేవి జారకుండా నేను ఈ బ్లౌజు కటింగ్ అనేది చూపించిన అన్నట్టు. నేను చెప్పిన విధంగా మీరు ఇవే కొలతలతోని మార్క్ చేసుకొని బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకుంటే ఎటువంటి మిస్టేక్స్ లేకుండా బ్లౌజులు కుదురుతాయండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అన్నట్టు. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా తీసుకుందాము. ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుందండి. షేప్ బెల్ట్ ఎంత తీసుకుంటారంటే మీరు పైకి రెండున్నర పెట్టిరు కదా, ఇక్కడ వచ్చేసి మూడున్నర పెట్టండి. నేను ఎంత చూపిస్తున్నా చూడండి, ఇక్కడ మూడున్నర అంటే కుట్లలతో సహా నేను చెప్తున్నాండి. కుట్లలకు కూడా ప అక్కడ సైడు మూడు, ఇక్కడ సైడు మూడున్నర, ఈ విధంగా చక్కగా షేప్ బెల్ట్ కూడా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాతకి ఇంకా అయిపోయిందండి. కంప్లీట్గా బ్లౌజ్ కటింగ్ అయితే ఫినిష్ అయ్యింది. వీడియో అయితే ఫుల్గా చూసినందుకు thank you so much అండి. మీకైతే ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా కటింగ్ చేసుకోగలుగుతారు. ఎటువంటి తేడాలు లేకుండా బ్లౌజ్ కటింగ్ మీకు మీరే చేసుకోగలుగుతారండి. నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ముప్పై సైజ్ బ్లౌజ్ని ఈ వీడియో చూస్తూ మీరు కట్ చేయగలరు. మీరు చూడండి ఈ వీడియో మెల్లగా ఒకటికి రెండు సార్లు చూడాలి. వీడియోస్ ఎప్పుడైనా సరే తొందరపడొద్దండి. బ్లౌజులు రావాలంటే తొందర తొందర పడితే అస్సలు రావు. నిదానంగానే ఎక్కువ సార్లు వీడియో చూడాలి. ఒకటికి రెండు సార్లు చూసి చూసి కట్ చేసుకోవాలి. ఒక్కొక్క పాయింట్ని చూస్తూ చూస్తూ కటింగ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ చంక ఇది ఫ్రంట్ లోతు తీసుకుంటున్నాండి. హ్యాండ్ హ్యాండ్ యొక్క చేతి యొక్క లోతు స్కేల్తో తీసుకునేంలే, చేతితో తీసుకునేంలే, కానీ ఇదిగో తీసుకున్న తర్వాత ఈ షేప్ రావాలన్నట్టు హ్యాండ్ లోతు తీసుకుంటే ఇదిగో చూడండి. నేనైతే ఈ పీస్ని పక్క కానీ మీకు చూపిస్తా చూడండి. ఇదిగో ఈ షేప్ రావాలి. హ్యాండ్ లోతు తీసినాక ఈ షేప్ రావాలి. ఓకే, బాయ్ అండి. Thank you all. Bye bye.